గ్రామ సర్పంచ్ అభ్యర్థి శ్రీమతి సిరిగిరెడ్డి అరుంధతి నరసింహారెడ్డి అన్నగారిని, అలాగే గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లని గెలిపించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు, నకిరేకల్ శాసనసభ్యులు పెద్దలు శ్రీ వేముల వీరేశన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్న మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మన సిరిపుర గ్రామంలో కాంగ్రెస్ సర్పంచ్ గెలిచినట్టే అనిపిస్తుంది. మీరందరూ కూడా మరి ఏకగ్రీవంగా అందరికందరూ ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా మీరందరూ కూడా ఇదే ఉత్సాహంతో ఓటింగ్ చేస్తే 100% మనం గెలుస్తున్నాం. ఇక్కడ సిరిగిరెడ్డి అరుంధతి నర్సిరెడ్డి అన్న గారు సర్పంచ్గా అవుతాడు. అన్ని వార్డులలో కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా అన్ని వార్డులలో కూడా మరి వార్డు మెంబర్లు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించుకుంటే ఇక్కడ వేముల వీరేశన్న గారు అధికార పార్టీ కాబట్టి మన గ్రామానికి ఏం కావాలన్నా కానీ చెప్పేసేసి ఇమీడియట్లీ మరి ఇచ్చే అవకాశం ఉంటుంది. అందులో భాగంగా మనం చూస్తూనే ఉన్నాం, 20-25 సంవత్సరాల నుంచి వెళ్ళి పూర్తి కానటువంటి ధర్మారెడ్డిపల్లి కాలువ, పిల్లాయి కాలువ విషయంలో ప్రభుత్వం దగ్గర ఒప్పించి నచ్చజెప్పి మరి రైతులకు ఇచ్చిన మాట ప్రకారం మనకు ఆ కాలువలను తీసుకొస్తున్నందుకు చాలా సంతోషం. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన గ్రామం పక్కనే అంబుజా సిమెంట్ ఒక పెనుభూతం రూపంలో వస్తే మరి ఆ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఇక్కడ పడితే ఈ గ్రామాలన్నీ ఖరాబ్ అవుతాయనే ఉద్దేశంతో అన్నగారు కూడా ఫుల్ సపోర్ట్ చేసేసేసి ఆ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని ఇక్కడ పడకుండా చేసినందుకు కూడా వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే చేనేత సహకార సంఘంలో ఎలాంటి తప్పు చేయకున్నా కానీ మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కక్షపూరితంగా వ్యవహరించి మరి ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి అప్పన్ రామేశ్వరరావు మావ గారిని దింపేసి పిఎస్ పాలన పెట్టేసేసి ఆ సంఘాన్ని నామరూపాలు లేకుండా చేయాలనే ఉద్దేశంలో మరి మన వేముల వీరేశమన్న గారే ముందుండి మరి దానికి సంబంధించిన మంత్రి గారిని ఒప్పించి ముఖ్యమంత్రి స్థాయిలో మరి పోరాటం చేసేసి ఆ సంఘాన్ని తెరిపించినందుకు కూడా వారికి ప్రత్యేకంగా రుణం తీర్చుకోవాలి. మరి ఈరోజు మనం చూస్తున్నాం మన గ్రామంలో డబ్బుల రాజకీయం, కమ్యూనిటీ రాజకీయం మనం కోరుకోవాలి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ వాళ్ళు 2000, 3000, 4000 ఇస్తే 5 సంవత్సరాల దాకా మనం బతకం. ఎందుకంటే వాళ్ళు కూడా ఇచ్చిన వాళ్ళు కూడా మరి నేను 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టినా కదా, 2 కోట్లు ఖర్చు పెట్టినా కదా, ఈ జనానికి ఎందుకు సర్వీస్ చేయాలని చెప్పేసి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. మనం 2000, 3000, 4000 తీసుకుంటే అతని దగ్గర పోయి పని అడగాలంటే నామోషిగా ఉండే అవకాశం మనకు కూడా ఉంటుంది. కాబట్టి మీరు డబ్బులకు ఎందుకంటే మీరు ఎవ్వరు డబ్బులు అడుగుతలేరు ఇక్కడ. వాళ్ళే వాళ్ళ పదవి గురించి మీ దగ్గరికి ఇచ్చేసేసి మిమ్మల్ని బతలాడి మీ చేతిలో డబ్బులు పెట్టేసేసి ఓటేయమని ప్రాధేయపడతారు. మరి వాళ్ళ మనసు కూడా నొప్పియొద్దు, వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకోర్రి. ఎందుకంటే మీరు అడుగుతలేరు, తీసుకున్న తర్వాత కూడా వాళ్ళు కూడా ముందు రోజుల్లో మంచిగా బాగుపడాలని చెప్పేసి కోరుకోరి. మళ్ళీ 5 సంవత్సరాలకు 5 సంవత్సరాలకు వచ్చి
లట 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 అంటుంది ఆమె.
ఎందుకంటే మనం అడిగితే తప్పు, వాళ్ళంతలో వాళ్ళు వచ్చి ఇస్తే తీసుకోవాలి, వాళ్ళని కూడా బాధ పెట్టొద్దు. మరి మన చేతులు ఉన్నది ఒకటే ఓటు, ముగ్గురు అభ్యర్థులు నిలబడ్డారు, అందరూ మంచిగానే కొడుతున్నారు. కానీ మరి అక్కడ ఓటేస్తే మన ఇక్కడ గ్రామ డెవలప్మెంట్ ఆగిపోతుంది. ఇక్కడ ఓటేస్తే వీరేశన్న మరి ప్రత్యేక అభిమానంతోనే మన గ్రామాన్ని అభివృద్ధి చేసే మరి సంకల్పంతోనే పనిచేస్తాడని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదేమైనా కానీ మనకు గ్రామ అభివృద్ధి ముఖ్యం. అందులో కూడా మరి మన గ్రామంలో ఒక నీతివంతమైన రాజకీయాలు, ఒక సాంప్రదాయకమైన రాజకీయాలు, కక్షపూరితలు లేనటువంటి రాజకీయాలు ఉండాలి. గెలుపోటములు సహజం. ఒకసారి ఒకరు గెలుస్తారు,
సౌండ్ ఒక్క తీరు పెట్టరు ఆదురి. దీని అటు అటు ఇటు ఇటు ఒక డబ్బు కొట్టినట్టు.
Hello hello. ఒకసారి ఒకరు గెలుస్తారు, ఇద్దరు ఓడిపోతారు. ఓడిపోయినంత మాత్రం వల్ల ఎవరు నామోషి పడద్దు. గెలిచిన వాళ్ళు గొప్ప కాదు, ఓడిపోయిన వాళ్ళు చిన్న కాదు. గెలిచేటోళ్ళు పని చేస్తుంటారు, ఓడిపోయిన వాళ్ళు అడుగుతుంటారు. వాళ్ళు ప్రజల గురించే పని చేస్తారు, గెలిచిన వాళ్ళు ప్రజల గురించే పని చేస్తారు, ఓడిపోయిన వాళ్ళు ప్రజల గురించే చేస్తారు. ఎవరు చేసినా గ్రామాభివృద్ధి గురించే చేస్తారు. కాబట్టి అధికారం అక్కడ ఉన్నది కాబట్టి ఈసారి వీరేశన్న బలపరిచినటువంటి అభ్యర్థులు మనసు పడి వాళ్ళని ఇక్కడ పెట్టేసేసిండు. కాబట్టి మనం కూడా అందరం కూడా గట్టిగా అందరికందరు సపోర్ట్లు కొడితే మీరు మనిషికి ఒక 3 ఓట్లు 4 ఓట్లు సంపాదిస్తే ఈజీ గెలిచిపోతాడు. ఎవరు ఎంత తిరిగినా ఏం చేసినా ఏం చేయలేరు. దయచేసి ఆ రకంగా స్పందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వారి గెలుపులో మా పాత్ర కూడా, మాకున్న ఓటు కూడా ఒకటో రెండో ఉంటే వాళ్ళకి వేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.